Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటిగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. రొయ్యలు వేపుడండి, పెద్ద పెద్ద అమ్మమ్మల కాలం అమ్మమ్మలు చేసేది, పెద్దలు చేసేది, బ్యాచిలర్స్ కూడా ఈజీ ప్రాసెస్లో తయారు చేసుకోవచ్చు. ఈ రొయ్యల కూర ఎట్లా ఏపుడు ఎట్లా తయారు చేస్తారో చూద్దామా? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. మొదట కళాయి పొయ్యి మీద కళాయి పెట్టి 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో లవంగాలు, చెక్క, మొగ్గ, ఈ బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి ఉట్టి జీలకర్ర అండి, జీలకర్ర వేయాలా. జీలకర్ర వేసి చిటపటలాడిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేయాలా. ఉల్లిపాయలు వేసేసి, ఉల్లిపాయలు బాగా ఉల్లిపాయలు మగ్గేంత వరకు వేయించాలా. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత ఈ పచ్చిమిర్చి చీలికలుగా కోసి కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసేయాలా. పచ్చిమిర్చి, కట్ చేసిన టమోటాలు వేసి బాగా మగ్గేంత వరకు వేయించాలా. ఈ రొయ్యలన్నీ శుభ్రంగా తీసుకొని దానిపైన తొక్కు అవన్నీ మధ్యలో ఒకటి ఉంటుంది, అది కూడా తీసేసేయాలా. బాగా శుభ్రం చేసి పెట్టుకోవాలా. 2-3 సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలా. ఈ టమాటా, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసి వేయించాలి. ఈ బాగా టమాటాలు మగ్గిపోయినాయి. మగ్గిపోయిన తర్వాత ఈ టమాటాలు అంతా మగ్గిపోయిన తర్వాత ఈ రొయ్యలు శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా, మొత్తం పై చెక్కులంతా ఒలిసేసి బాగా శుభ్రంగా 2-3 సార్లు కడిగి ఆ బాగా లోపల మధ్యలో ఎన్ను ఉంటుంది, అది కూడా తీసేసుకొని ఇప్పుడు బాగా దాన్ని మొత్తం ఈ టమోటాలో వేయించేసేయాల. మొత్తం ఈ కూడా కొంచెంసేపు మగ్గియ్యాల. ఈ మగ్గిచ్చాక దాంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. పెద్దోళ్ళు ఇట్టే కదండి చేసేది, పెద్దోళ్ళంతా పెద్దోళ్ళ కాలం అంతా ఇట్టేనండి చేసేది, ఈజీగా చేసేస్తారు వాళ్ళు. తర్వాత ఉప్పు వేయాలి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, రుచికి తగ్గ కారం వేసేసేయాల. ఇదంతా రొయ్యలకు పట్టేటట్టుగా మొత్తం కదపాలా, కలిపేసేయాల. ఈ కలిపేసిన తర్వాత కొంచెంసేపు మూత పెట్టేయాలి. ఇంకా మనం నీళ్ళు వేయనక్కర్లేదండి, రొయ్యల్లోనే నీళ్లు కొద్దిగా ఊరతాయి. ఆ నీళ్ళతోనే ఈ రొయ్యలన్నీ మగ్గిపోతాయి, మెత్తగా ఉడికిపోతాయి. అవి బాగా ఉడికిపోయిన తర్వాత ఇది ఇప్పుడు కొద్దిగా ఉడికిపోయి మగ్గిపోయి బాగా రొయ్యలు. తర్వాత ధనియాల పొడి, గరం మసాలా పొడి, తర్వాత అవన్నీ వేసేసి కదిపేసి, అలా కదిపేసి మొత్తం కదిపేసేసి కొంచెంసేపు వేయించాలా. కొంచెంసేపు వేయించిన తర్వాత దానిలోకి బాగా వేగిపోతాయి రొయ్యలు. రొయ్యలు వేగిపోయిన తర్వాత కాసింత కట్ చేసిన కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత దాంట్లోకి బాగా కదిపేసేసి ఆ కొత్తిమీర కూడా మగ్గాలి కొంచెంసేపు. మగ్గిపోయిన తర్వాత మిరియాల పొడి, కచ్చాపిచ్చిగా దంచుకున్న మిరియాల పొడి కొద్దిగా వేసేస్తే బాగా భలే సూపర్ టేస్ట్, గుమ్మగుమ్మలాడే రొయ్యల ఏపుడు, పెద్దోళ్ళ కాలం చేసే ఈజీ ప్రాసెస్లో బ్యాచిలర్స్ చేసుకునే రొయ్యల ఏపుడు రెడీ.
రెడీ అయిపోయినాయి. ఈ రొయ్యలు సాంబార్లో, పప్పులో, రసంలో వేసుకొని సైడ్గా పెట్టుకొని నంచుకొని తింటే ఆహా ఏమి రుచి, కనరే మై మరచి అంటారండి. అంత టేస్ట్గా ఉంటాయి ఈ రొయ్యల కూర. చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ హెల్దీ ఫుడ్ అండి ఇది.